హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 109వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. శ్రీనివాసరావు గారి దంపతులు, విశ్వనాథ్ గారి దంపతులు, ఆనంద్ దంపతులు, నారాయణరావు గారి దంపతులు ఒక వెహికల్లో బయలుదేరారు. కృష్ణవర్మ వెళ్ళే రథం వెనుక దామోదర వర్మ గారు కృష్ణవర్మతో రథంలో కూర్చుని ఆనందంతో సందడి చేస్తున్నారు. రవలి వాళ్ళు ఒక కారులో సిద్ధమయ్యారు. ఇక కృష్ణవర్మ స్నేహ బృందాలు చాలా వరకు నడుస్తూ, పాటలు పాడుతూ, ఆటలు ఆడుతూ సందడి చేస్తూ వస్తున్నారు. బొంబాయి డ్రమ్స్ వాళ్ళని పిలిపించారు. వాళ్ళు అన్ని రకాల వాయిద్యాలు వాయించుకుంటూ చక్కటి యూనిఫామ్లో ముందు నడుస్తూ మధ్య మధ్యలో ఆపుతూ చక్కటి పాటలు పెట్టిస్తున్నారు. కృష్ణవర్మ స్నేహితులు, ఫ్యాక్టరీ జనం, కుర్రకారు, మిగిలిన ఉత్సాహకులు అందరూ కూడా మధ్యలో డాన్సులు వేయడం హంగామా చేస్తున్నారు. రవివర్మ, దేవ, మురళి, రాజా కృష్ణవర్మ గారి ఊరేగింపు వాహనంలోకి వచ్చారు. అందరూ చూస్తున్న వారు రాజుల పెళ్లిలా ఉంది, అసలు ఏమిటో ఇవన్నీ ఎప్పుడు చూడలేదు, ఎన్ని రకాల వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు. వినసొంపుగా కాసేపు కాసేపటికి కృష్ణవర్మ రథాన్ని ఆపడం, పూలతో అభిషేకించడం, ఆయన ముందు నాట్యం చేయడం, దామోదర వర్మ గారు ఒకటి అల్లరి ఉత్సాహమైన పాటలు పెట్టడం, కుర్రకారంతా హుషారుగా ఉరుతూలిగి ఇలా డాన్సులు వేస్తూ, తీన్మార్ వేస్తూ, అన్ని రకాల సందడులు సృష్టిస్తూ, అల్లరి చేస్తూ, బాణసంచా పేలుస్తూ చాలా సందడి చేస్తున్నారు. ఊరంతా ఎంతో వైభవంగా అట్టహాస వేడుకలతో ఆనందంగా వస్తున్నాడు కృష్ణవర్మ పెళ్ళికొడుకుగా ఊరేగింపుతో ముచ్చటైన శ్రావణి కోసం. ఊరంతా అనుకుంటున్నారు, ఎవరే పెళ్ళికొడుకు, ఆ పిల్ల ఎంత అదృష్టవంతురాలో అని ముచ్చటగా చూస్తున్నారు. కొందరు అసూయ పడుతున్నారు. ఆ నాట్యం చేసే వాళ్ళతో పాటు రవివర్మ, దేవ, రాజా, మురళి డాన్స్ చేస్తూ కృష్ణవర్మకు మరింత ఆనందాన్ని కలిగిస్తున్నారు. జరిగే వేడుకలన్నీ పెళ్లికూతురు ముచ్చటగా వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చుని నవ్వుతూ చూస్తూ చప్పట్లు కొడుతూ మధ్య మధ్యలో తను కూడా లేచి డాన్స్ చేస్తూ ఉన్నది ఇంట్లో. దామోదర వర్మ గారు దారి పొడుగునా కూడా ఉన్న వాళ్ళందరికీ స్వీట్స్, పళ్ళు, చేయించిన పిండి వంటలన్నీ కూడా అందరికీ ఇచ్చేలాగా వెనక ఒక వాహనంలో ఏర్పాట్లు చేయించారు. ఇష్టమైన వాళ్ళందరూ బండి దగ్గరకు వచ్చి చక్కగా తీసుకుని వెళ్తున్నారు. చెప్పాలంటే అందరూ కూడా విందు ఆరగిస్తున్నారు. రవివర్మ మాట్లాడుతూ, పెళ్ళికొడుకు ఈ విధంగా రథంలోనే కూర్చుంటే మా అమ్మాయి పెళ్ళి ఒప్పుకోదు, అబ్బాయి కూడా మాతో డ్యాన్స్ వేయాల్సిందే అంటూ చిన్నగా అల్లరి మొదలుపెట్టాడు. మీరు అడిగితే నేను కాదనలేదు బ్రదర్, కానీ మీ అమ్మాయి నాకు కావాలి అంటూ కృష్ణవర్మ చాలా ఫాస్ట్గా రథంలో నుండి దిగి అనుకోని విధంగా ఫాస్ట్గా స్టెప్పులు వేసి అందరినీ అల్లరించాడు. తాతగారు మీసాలు తిప్పుతూ మనవడి వైపు చూసి వెయ్యరా అంటూ అరుస్తూ ఉన్నారు. శ్రీనివాసరావు గారి దంపతులకు అల్లుళ్ళ వైపు చూసి ఆనందంతో మనసు ఉప్పొంగిపోయింది. ఆనంద్ గారు విజిల్స్ వేస్తుంటే రవివర్మ వెళ్ళి ఆనంద్ గారిని లాక్కుని వచ్చారు. ఫాస్ట్ బీట్ సాంగ్స్ పెట్టారు. అందరూ ఆశ్చర్యపోయే విధంగా ఆనంద్ గారు వేసిన డ్యాన్స్ చూసి అందరూ, మాకు తెలుసు మా చిన్న మామగారు మీరు ఈ వయసులో కూడా ఇలా ఉంటారని, అందుకే మిమ్మల్ని కారులో ఎక్కినా కూడా పెద్దవారిగా భావించలేదు నేనంటూ అల్లరి చేశాడు రవివర్మ. ఆనంద్ గారి చుట్టూ అల్లుళ్ళు ఫాస్ట్ డ్యాన్స్ వేస్తుంటే ఆనంద్ మరింత ఫాస్ట్గా వేశాడు. ఇక కారులో ఉన్న దీపి, ధరణి, గీతిక, సుప్రజ అందరూ హుషారుగా చప్పట్లు కొడుతూ నవ్వుతూ ఉన్నారు. ఇక కృష్ణవర్మ చుట్టూ రవివర్మ, దేవ, ఆనంద్ గారు, రాజా, మురళి తిరుగుతూ డ్యాన్స్ వేస్తుంటే మధ్యలో అందంగా స్టైల్ డ్యాన్స్ వేస్తున్నాడు. కృష్ణవర్మ మధ్య మధ్యలో గాలిలో ముద్దులు ఇస్తున్నాడు, ఎందుకంటే లైవ్లో పెళ్లి కూతురికి వెళ్తున్నాయి అని. రవివర్మ నవ్వుతూ, చాలామంది అమ్మాయిలు చూస్తున్నారు కృష్ణవర్మ, నిన్ను జాగ్రత్త, అక్కడి దాకా వెళ్ళాలి మనం, మధ్యలో అమ్మాయిలతో ఇబ్బంది అంటూ అల్లరి చేశాడు. వరుసగా ఉన్న డాబాల మీద ఉన్న వారంతా పైకెక్కి చూస్తున్నారు. ఆ వేడుకను అంత అద్భుతంగా చేస్తున్నారు. వివాహ వేడుకలు ఒక వారం రోజుల నుంచి ఒకటే వేడుకలు, విందులు, వినోదాలు అన్నీ తెలియని వారు గొప్పగా అనుకుంటున్నారు, తెలిసిన వారు సంతోషపడుతున్నారు. అందరూ చుట్టుపక్కల డాబాల మీద నుండి కుర్రకారు చప్పట్లు కొడుతూ ఉన్నారు. హుషారైన వాళ్ళు డాన్స్ వేస్తున్నారు. పళ్ళు, స్వీట్స్ ఉన్న కవర్లు ఇవ్వమని ముందే చెప్పారు దామోదర్ వర్మ గారు. రాజశేఖర్ నిలయంలో దుర్గమ్మ గారు కూడా భుజాలు ఊపుకుంటూ ఏమి చేస్తున్నారే డ్యాన్సు అంటూ ఆమె కూడా చిన్నగా ఊగుతూ ఉంది. ధనుంజయ్ గారు ఆ టీవీ వైపు అలాగే చూస్తూ ఉన్నారు. తాతగారు పెళ్ళికొడుకు వస్తున్నాడంటూ శ్రావణి వాళ్ళ తాతగారి దగ్గరికి వెళ్ళి ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఒకసారిగా అలా చూశారు ధనుంజయ్ గారు. నానమ్మ తాతగారి ముఖం చూడు ఒకసారి అన్నది శ్రావణి. ఆ ముఖంలో కనిపించని చిరునవ్వు కనిపిస్తూ ఉంది. అవును, అది నోట్ చేసి శ్రావణి తాతగారి ఫైల్లో అని చెప్పింది ఆనందంగా దుర్గమ్మ గారు. పెద్ద టీవీలో కృష్ణవర్మ అందరి అల్లరి గోల చూస్తూ శ్రావణి తాతగారిని గమనిస్తూ నానమ్మని పైకి లేపి చిన్నగా డాన్స్ వేయడం మొదలుపెట్టింది. దుర్గమ్మ గారు కూడా భుజాలు ఊపుకుంటూ తల ఊపుకుంటూ నవ్వుతూ పాతకాలపు రోజుల్లో ధనుంజయ్ గారికి ఇష్టమైన పాటలు పాడుతున్నారు. ధనుంజయ్ గారి ముఖంలో మళ్ళీ కనిపించని చిరునవ్వు కనిపించింది. నానమ్మ చూడు ఎలా డాన్స్ చేస్తున్నారో బాబాయ్ అంటూ తెగ నవ్వింది శ్రావణి. అవును, ఆ రాజామురళి చూడమ్మా, గోల చూడు, అందరూ సరే కానీ నీ మనవడు చూడు మరీ రెచ్చిపోతున్నాడు. చుట్టుపక్కల అమ్మాయిలందరూ చూసే అంత అందంగా రెడీ అయ్యి ఆ విధంగా రోడ్డు మీద డాన్స్ వేస్తున్నాడని బొంగమూత పెట్టుకుంది శ్రావణి. అబ్బో, తాళి కట్టే వరకు ఏమైనా పర్వాలేదు, నా మనవడిని ఎవరైనా చూడొచ్చు అంటూ చాలా ఆనందంగా నవ్వింది దుర్గమ్మ గారు.
రాజశేఖర్ నిలయం ముందు సందడి హోరెత్తింది. పటాసులు పేలుతూ ఉన్నాయి. బ్యాండ్ మేళం సిబ్బంది వారి పనివారు నిరాటంకంగా చేస్తున్నారు. రథంలో కూర్చుని ఉన్న కృష్ణవర్మ, దామోదరవర్మ పెళ్లి బృంద పరివారంతో ఎదురు చూస్తూ ఉన్నారు. దేవిక గారు, సుప్రజ, గీతిక, ధరణి పెళ్లికొడుక్కి హారతులు ఇచ్చారు. తర్వాత రథంలోనే కూర్చున్నారు. ఆడపెళ్లి వాళ్ళు పెద్దలు అందరూ కలిసి అమ్మాయికి నచ్చే డాన్స్ వెయ్యాలి మీరు, అప్పుడే మా అమ్మాయి మీతో వస్తుంది అంటూ మొదలుపెట్టారు అల్లరి. ఈలో పానకం తీసుకొచ్చి ఇచ్చారు పెళ్లి బృందానికి. పెళ్లి కొడుక్కి రాజా ఇచ్చాడు. పానకంలో బెల్లం ఎక్కువైంది, నీళ్ళు తక్కువయ్యాయి అంటూ హాస్యం ఆడారు అందరూ. బావగారు మీరు ఆడపెళ్లి తరఫున వారా లేకపోతే మగపెళ్లి వారి తరఫున అంటూ గీతిక రవివర్మను అడిగింది. దేవా వైపు కూడా చురుగ్గా చూసి. మెయిన్ ఫంక్షన్కి ఎటువైపు ఉంటుందో అటువైపే మేము, అటు ఇటు ఏమి కాదు. ఎంతైనా మేము రాజశేఖర్ నిలయానికి అల్లుళ్ళము అంటూ అల్లరిగా మాట్లాడారు దేవా, రవివర్మ. కృష్ణవర్మ చప్పట్లు కొట్టేశారు. ఇక మా పెళ్ళికొడుక్కి పానకం నచ్చలేదట అన్నారు మురళి, రవలి అందరూ. అది స్వయంగా పెళ్ళికొడుకు కోసం అని చెబుతున్న రాజా మాటలు అందరూ ఆసక్తిగా వింటున్నారు. ఆ పానకం స్వయంగా పెళ్ళికొడుకు కోసం పెళ్లి కూతురు చేయలేదంటూ నవ్వేశాడు రాజా. అరే రాజా, పెళ్లి కూతురు అంటూ అల్లాడించేశావు కదా రాజా అంటూ కృష్ణవర్మ అందంగా నవ్వుతూ ఉన్నాడు. ఇక ఆ అల్లరికి రవివర్మ, దేవ అందరూ నవ్వుతూ ఉన్నారు. రాజా అప్పుడే నేర్చుకుంటున్నాడంటూ నవ్వేశాడు దేవా. అవును మరి కొన్ని కనిపిస్తున్నాయిగా మన కళ్ళ ముందు, తర్వాత చెప్పుకుందాంలే అన్నాడు రవివర్మ. నేనేం చేశాను బావగారు అన్నాడు నవ్వుతూ రాజా. అలా బావమరిదిని కూడా ఆటలు పట్టించారు ముగ్గురు బావలు. బతికించారు. పెద్దవాళ్ళు చేస్తేనే ఇలా ఉంది, ఇంకా పెళ్లి కూతురు చేస్తే మా పని ఎలా ఉండేదో అన్నారు రవివర్మ, దేవ, కృష్ణవర్మ నవ్వుతూ. ఎక్కడుంది జగదేక సుందరి అని అటు ఇటు చూస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. డాబా మీద నుండి కిటికీలో నుండి కనిపించే కళ్ళు, అందమైన కళ్ళు తన అందాల సుకుమార రాకుమారివి శ్రావణివని ముచ్చటగా నవ్వుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ తన రథంలో గులాబీ పువ్వులు ఒక్కొక్కటిగా ఆ కిటికీ దగ్గరకు గురి చేసి విసురుతున్నాడు, కరెక్ట్గా పడేలా అందంగా అందంగా రెడీ అయిపోయింది శ్రావణి. పైకొచ్చిన గులాబీ పూలను అందుకుంటూ ఉన్నది నవ్వుతూ. అబ్బా ఏం గురి చూసి కొడుతున్నావు తమ్ముడు అంటూ అల్లరి పెట్టేశాడు రవివర్మ. పెళ్ళికొడుకు దుస్తులకు మ్యాచింగ్ దుస్తులు వేసింది శ్రావణి. పగడాల దండలతో అందమైన మేకప్ చేశారు బ్యూటీషియన్స్ వారు. పెళ్ళికొడుకు పెళ్ళికూతురికి ఇద్దరికీ ఒకే మేకప్ పెళ్లి జరిగే వరకు అంతే. పగడాల దండలతో మెరిసిపోతూ ఉంది శ్రావణి. తలలో కూడా కనకాంబరాలు చక్కగా అమిరాయి. ఈరోజు మేకప్ పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తెకు చాలా బాగా కుదిరిందని అందరూ చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు.
పెళ్లి కూతురుని తీసుకురండి ఆడపెళ్లివారని పురమాయించారు. మగ పెళ్లివారు అందరూ ఆడపెళ్లివారు కాదు, మగ పెళ్లివారు కాదు, అందరూ కూడా అక్కడే ఉన్నారు. దుర్గమ్మ గారు పైనుండి ఎంతో ఆనందంగా చూస్తున్నారు. కృష్ణ అంటూ కేకలు వేశారు. అమ్మమ్మ అంటూ ఫ్లయింగ్ కిస్లు ఇచ్చాడు కృష్ణవర్మ. ధరణి, గీతిక, రాజా, ఆనంద్ గారు, సుప్రజ అందరూ కలిసి పెళ్లి కూతురుని బయటకు తీసుకొచ్చారు. దుర్గమ్మ గారు కూడా బయటకు వచ్చారు. పెళ్ళికొడుకు డాన్స్ నచ్చితేనే కదూ మా అమ్మాయి రథం ఎక్కుతుందని ముచ్చట్లాడారు అందరూ. ఒక్క క్షణం పెళ్ళికొడుకు చూపులు పెళ్ళికూతురు మీద, పెళ్ళికూతురు చూపులు పెళ్ళికొడుకు మీద నిలిచి ఉండిపోయాయి. అవి ప్రేమతో మాట్లాడుకున్నాయి. ఇక మంచి ఫాస్ట్ బీట్ పెట్టేసరికి కృష్ణవర్మ కిందకి దిగి డాన్స్ వేయడం ప్రారంభించారు అక్కడున్న కుర్ర గ్యాంగ్తో. శ్రావణి చాలా హుషారుగా నవ్వుతూ ఉంది. శ్రావణి అంతగా నచ్చలేదన్నట్లు ఒక రకంగా చూసింది కృష్ణవర్మ వైపు ఓరకంటతో. అబ్బో ఏం పాట కావాలమ్మా నీకు, ఇంతకన్నా ఎవరు డాన్స్ చేయగలరు అంటూ నవ్వేశారు అందరూ. ఈసారి ఇంకొక పాట కృష్ణవర్మ చేశాడు. దుర్గమ్మ గారు అందరూ కలిసి చప్పట్లు కొడుతూ ఉత్సాహం చేశారు. శ్రావణి రథం ఎక్కడానికి సిద్ధపడలేదు. ఈసారి పెట్టండ్రా పాట అన్నారు దుర్గమ్మ గారు ఒక పాట చెబుతూ. చెంగాపి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని దిమ్మదియ అందమంతా చీరలోనే ఉన్నది అని పాట వస్తుంటే కృష్ణవర్మతో పాటు దుర్గమ్మ గారు కూడా అందంగా ఒక స్టెప్ వేసేసరికి రవివర్మకు దేవాకు ఎక్కడి లేని హుషారు వచ్చేసింది. రాజా అయితే వాళ్ళ నానమ్మ దగ్గరకు వచ్చి హుషారుగా వాళ్ళ నానమ్మతో కలిసి డాన్స్ వేశాడు. ఆ డాన్స్కి కృష్ణవర్మ పక్కన దుర్గమ్మ గారు, అటు పక్కన రాజా, ఇటు పక్కన రవివర్మ, దేవా, మురళి, రవలి అందరూ కలిసి డాన్సులు వేశారు. హోరెత్తించేశారు కాసేపు. మొత్తానికి చెంగాపి రంగు చీర హిట్ అయింది. శ్రావణి నవ్వుతూ ఈసారి పెళ్ళికొడుకుతో పెళ్ళికూతురు డాన్స్ వేయాలన్నారు అందరూ. ఇక కుటుంబ సభ్యులందరూ చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. ఒక మంచి పాటకు పెళ్ళికొడుకుతో కలిసి ఫాస్ట్ స్టెప్స్ వేసి ఆనందంగా నవ్వింది శ్రావణి. ఇక పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెతో డాన్స్ వేశాడు. ఇక టైం లేదు, రథం ఎక్కండి అంటూ పంతులు గారు చెప్పడంతో రథం కదిలింది. పెళ్లి బృందం బ్యాండ్ మేళం మొత్తం బయలుదేరింది. అక్కడి నుండి మేళతాళాలతో దుర్గమ్మ గుడి దాకా బ్యాండ్ మేళంతో పాటలతో హోరెత్తించిన హుషారైన మ్యూజిక్తో బాణసంచా పేల్చుకుంటూ కృష్ణానది దగ్గరికి వచ్చారు. అక్కడ పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె సరిగంగ స్నానాలు చేశారు. ఇక అక్కడి నుండి కాలినడకకు దుర్గమ్మ కొండపైకి ఎక్కాలి. అలాగే మెట్లు ఎక్కడం ప్రారంభించారు కృష్ణవర్మ, శ్రావణి. శ్రావణి పంతులు గారు చెప్పినట్లు దుర్గమ్మ గుడి మెట్లకు పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంది. 5 మెట్లకు పెట్టిన తర్వాత గీతిక, రవలి, సుప్రజ గారికి అందరూ మెట్లకు పూజ చేసుకుంటూ దుర్గమ్మ గుడిలోకి వెళ్ళారు. ఆ తల్లి దర్శనం చేసుకున్నారు. కృష్ణవర్మ, శ్రావణి మొత్తం అందరూ భక్తితో దుర్గమ్మ తల్లికి నమస్కరించుకున్నారు. శ్రావణి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని, ఒక చక్కటి జీవితాన్ని నాకు ప్రసాదించావు తల్లి, జ్ఞానాన్ని సంతోషాన్ని ప్రసాదించు మాకు, మా కుటుంబాలకని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. పంతులు గారు దామోదర వర్మ గారు చెప్పడంతో ఫోన్ చేసి అక్కడ ముందే పూజ చేసి ఉంచిన మాలలు తెచ్చి పెళ్ళికొడుకు ఒక మాల, పెళ్ళికూతురుకు ఒక మాల ఇచ్చి మెడల్లో ఎవరికి వారే వేసుకోమని చెప్పారు. తర్వాత ఒకరి మెడలో మాల ఇంకొకరు తీసుకోండి, ప్రస్తుతానికి ఎవరికి వారే వేసుకోండి. ఇవి అమ్మవారివి అలంకరించిన మాలలు. ఎప్పుడూ ఎవరో ఒక రాబోయే జంటలకు ఇలా వస్తూ ఉంటారు, అదృష్టం ఉన్నవారు అంటూ ఆనందంగా తీర్థప్రసాదాలు అన్నీ ఇచ్చారు. కారులో వచ్చిన ధరణి, రవివర్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత మల్లికార్జున స్వామి వారి దర్శనం కూడా చేసుకుని గుడిమెట్లను దిగి పెళ్లి బృందం వెళ్ళిపోయారు. రవివర్మ, ధరణి కారులో కొండ దిగారు. రాధికా నిలయానికి అందరూ చేరుకున్నారు. అక్కడ ముందే ఏర్పాట్లు చేసి ఉంచిన విందు ఆరగించి రాజశేఖర్ నిలయం వాళ్ళంతా బయలుదేరారు. వెళ్ళేటప్పుడు ఒక్కసారి కృష్ణవర్మ దగ్గరికి వెళ్ళి శ్రావణి, మన కృష్ణయ్యకు ఒకసారి నమస్కరించుకుందామా అని నవ్వుతూ అడిగింది. శ్రావణి వైపు చూసిన కృష్ణవర్మ తనతో పాటు కృష్ణుణ్ణి కోవెలలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ పగడాలతో అలంకరించిన స్వామివారిని చూసి ముచ్చటపడి నవ్వింది శ్రావణి. మనకి ఏ అలంకారాలు నిర్ణయించారో తాతగారు ముందే కృష్ణయ్యకు కూడా అదే అలంకారాలు చేయిస్తారు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణి వస్తున్నావా, ఇక్కడే ఉంటావా అంటూ గీతిక, ధరణి వచ్చి నవ్వారు. తమ ఇంటికి బయలుదేరారు రాజశేఖర్ నిలయం వాళ్ళు. పిండి వంటలు మరిన్ని పలహారాలు ప్యాక్ చేయించి ఇంటికి పంపించారు. అక్కడితో ఆ రోజు ముచ్చట్లు ముగిశాయి. రాజశేఖర్ నిలయానికి చేరారు అందరూ. రాజా తాతగారి దగ్గరికి వెళ్ళి చూశాడు. తాతగారికి ఎలా ఉంది నానమ్మ అంటూ అడిగాడు. నిద్రపోతున్నారు. మధ్య మధ్యలో ఏవో చిన్న చిన్న మాటలు కలవరించారు. కాంపౌండర్ అన్ని విషయాలు రికార్డ్ చేస్తున్నాడు. బాబు నిద్రపోతున్నాడంటూ ఆనంద్ వాళ్ళ అబ్బాయిని తీసుకువెళ్ళి పిన్నికి ఇవ్వు అని చెప్పారు దుర్గమ్మ గారు. తీసుకొచ్చిన పలహారాలు ప్లేట్లో పెట్టుకుని తీసుకొచ్చారు ధరణి, గీతిక, శ్రావణి. ఎన్ని రకాల వంటలు, ఏ రోజుకు ఆ రోజు ఒక్కరోజు కలిసే వంటలు లేవు, ఎలా చేస్తున్నారో ముచ్చటగా అంటూ దుర్గమ్మ గారు ఆశ్చర్యపోయారు. మళ్ళీ ప్రతిరోజు నేతితో చేసిన బొబ్బట్లు, సున్నుండలు, అరిసెలు, కజ్జికాయలు, లడ్డూలు అన్నీ ఉంటున్నాయని నానమ్మ అంటూ నవ్వింది శ్రావణి. అసలు జనాభా వచ్చి భోజనాలు చేసి వెళ్తూనే ఉంటున్నారు నానమ్మ. వంట చేస్తున్నవారు చేసినట్టే ఉంటున్నారు. 100 మంది పైనే ఉన్నారు వంట వాళ్ళు. రకరకాల రాష్ట్రాలలో ప్రముఖమైన వంటలు చేసేవారిని పిలిపించారంట దామోదర్ తాతగారు. ఇక ఆ కుంపటి ఆరడం లేదు. తెల్లవార్లు తినేవాళ్ళు తింటున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వంట మనుషులు బ్యాచ్ల వారుగా మారుతున్నారంటూ ఆశ్చర్యంగా చెప్పింది గీతిక. ప్రతిరోజు నేతి బొబ్బట్లు తింటున్నారు నానమ్మ అంటూ నవ్వింది ధరణి. చాలా మంచిది, నువ్వెలాగో అతిగా తినవు, ఒకటి అరా తింటావు పిచ్చిపిల్ల అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. ఇంతలో ధనుంజయ్ గారు నిద్ర లేచారు. తాతగారు బొబ్బట్లు తినండి అంటూ ధరణి ధనుంజయ్ గారికి బొబ్బట్లు చిన్న ముక్కలు చేసి తినిపించింది. గీతిక సున్నుండ ఇష్టపడతారా తాతగారు అంటూ అడిగింది. సమాధానం చెప్పడం లేదు కానీ ఇష్టపడుతున్నట్లు తల ఊపుతున్నారు. శ్రావణి నాకెంతో ఇష్టమైన కజ్జికాయలు తినరా తాతగారు అన్నది. అలా ముగ్గురు మనవరాళ్ళు చిన్న చిన్న ముక్కలు కొద్దిగా పెట్టారు ధనుంజయ్ గారికి. అవి తింటున్నప్పుడు ఎందుకో ధనుంజయ్ గారి కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు రావడం గమనించారు దుర్గమ్మ గారు. కొత్త పెళ్లి కొడుకుగా తమ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు తన తల్లి ఇలాగే పిండి వంటలు చేసిస్తే తనే తినిపించాలని పట్టుపట్టారు ధనుంజయ్ గారు. ముచ్చటగా ఒకరోజు రెండు రోజులు అంతే, తమ జీవితంలో అవి చాలా గొప్పగా ప్రేమగా అనుబంధంగా మారిపోయాయి, గుర్తుండిపోయాయి అని చెబుతూ ఉన్న దుర్గమ్మ గారి వైపు చూసి మనవరాలు ముగ్గురు కళ్ళు తుడుచుకున్నారు. నిజమే, పెళ్ళైన తర్వాత ఒక్కరోజు కూడా ఉండబుద్ధి కాదు వదిలి భర్తని. అంతెందుకు, ప్రేమించిన కృష్ణవర్మ కొన్నాళ్ళు కనబడకపోతే గూడెం ప్రజల దగ్గర వైద్యం చేస్తూ ఉంటే బెంగతో ఆ కొద్ది రోజులకే అల్లాడిపోయేది తను. మధ్య మధ్యలో కృష్ణవర్మ గారు వచ్చి చూసి వెళ్ళేవారు. అయినా కూడా అలిగి కూర్చునేది తను. ఎన్నో సంవత్సరాలు ఎలా తట్టుకున్నావు నానమ్మ అంటూ శ్రావణి కళ్ళల్లో నీళ్ళు. పిచ్చిపిల్ల, ఏడడుగుల బంధానికి ఉన్న విలువమ్మది. ఇప్పటి వాళ్ళకు అవి తెలియడం లేదు. కొందరికి ఆర్భాటమైన పెళ్ళిళ్ళు, మూడునాళ్ళ ముచ్చట్ల కాపురాలు, ఓర్చుకోలేని వ్యవహారాలు, చిన్న విషయాలకు విడాకులు. ఇది ఈనాటి ఏడడుగుల బంధానికి ఉన్న అర్థం. నిజానికి సాంప్రదాయాలలో చెప్పింది మూడు ముళ్ళు ఏడడుగుల కొంగుముడి అంతేకాని ఎన్నో అడుగులు చెప్పలేదు, మరెన్నో ముడులు అనలేదు. కొంగుముళ్ళు ఎన్నైనా వేసుకోవచ్చని చెప్పలేదు. తప్పని వాళ్ళ విషయంలో తప్పు కాదేమో కానీ చిన్న చిన్న విషయాలకి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది చాలా బాధాకరం అన్నారు దుర్గమ్మ గారు. నానమ్మని మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించాలి నువ్వు అంటూ ధరణి దుర్గమ్మ గారి పాదాలకి ధనుంజయ్ గారి పాదాలకి నమస్కరించుకుంటే ధనుంజయ్ గారు అక్కడ ఉన్న పూలు తీసుకుని ధరణి తల మీద వేశారు. దుర్గమ్మ గారు సంతోషంగా దీవించారు. అలాగే ఇద్దరు మనవరాలను దీవించారు. రాధికా నిలయం కలకల్లాడుతూ ఉంది. తిరుపతికి వెళ్ళే జనంలా రాధికా నిలయం ముందు మొత్తం కూడా జనంతో నిండిపోయింది. ప్రతిరోజు రకరకాల విందులు, వినోదాలు, ఆసక్తికరమైన సన్నివేశాలు, రేయింబవలు షిఫ్టుల వారీగా కూడా భోజనాలు, వినోద కార్యక్రమాలు ఏర్పాట్లు చేయడంతో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాత్రులు మొత్తం మెలకువగా ఉండి హరికథలు, బుర్రకథలు, అట్లా కార్యక్రమాలు, జానపద గీతాలు, కొండపల్లి బొమ్మల ఆటలు, కూచిపూడి భరతనాట్యం పాట కచేరీ కార్యక్రమాలు, ఒకటేమిటి జనాల్లో ఉన్న అన్ని రకాల వినోదాలను ఏర్పాటు చేశారు దుర్గమ్మ గారు.
పెళ్లి మండపం అత్యంత వైభవంగా కట్టారు. చక్ర స్నానాల కోసం చక్కటి అలంకారాలు చేశారు. తిరుమల క్షేత్రంలో శ్రీనివాసమూర్తికి జరిగినట్లు చక్కటి శంకు చక్రాలతో మండపాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రతి ప్రాంతం నుండి అన్ని రకాల సుగంధభరితమైన అందమైన పువ్వులను తెప్పించి చక్కగా పూల మండపంలా సిద్ధం చేశారు. తెల్లవారుజామున 4 గంటలకు రాజశేఖర్ నిలయం వారు అందరూ కూడా రాధికా నిలయానికి చేరుకున్నారు. అక్కడ చక్ర స్నానాలకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద ఇత్తడి గుండెగల నిండా నీళ్లు పోసి స్నానాలకు సిద్ధం చేశారు కాబోయే వధూవరులకు. వెండి జల్లెడలు, ఆనాటి తమ వంశదర్పానికి వాడుకునే ప్రస్తుతానికి అవసరమైన బంగారు వస్తువులను కొన్నిటిని, వెండి వస్తువులను బయటకు తీయించారు దామోదర వర్మ గారు. చిన్న సైజు వరలక్ష్మీదేవి పూజలు చేసుకునే 2 బంగారు బిందెలు అక్కడ ఉంచారు. వెండి జల్లెడను, వెండి కలస చెంబులను కూడా రెడీగా ఉంచారు కాబోయే వధూవరులకు స్నానాలు చేయించడానికి. పంతులు ఇద్దరూ కలిసి గాయత్రి తులసి ఆకుల రసాన్ని సేకరించి అక్కడున్న బంగారు బిందెలలో నీళ్ళలో కలిపి ఉంచారు. వెండి బిందెల్లోని నీళ్ళల్లో పసుపు, కర్పూరం, మంగళకరమైన దివ్య ఔషధాలు, రోజ్ వాటర్ను వేశారు. తెల్లటి పట్టు బట్టల్లో కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరు కూడా వేరువేరుగా సిద్ధమయ్యి ఉన్నారు. పెళ్ళికొడుకును తీసుకురావడానికి మగ పెళ్లి వారి తరఫు వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. కృష్ణవర్మను ఆటలు పట్టిస్తూ తీసుకువస్తున్నారు. పెళ్ళికొడుకు స్నానం చేయడం రాదు, మా పెళ్లి కూతురికి నచ్చదు, అందుకని పంతులు గారు స్వయంగా చేయిస్తారట చక్రస్నానం అంటూ నవ్వాడు రవివర్మ జోక్స్ ఇక దేవా కూడా జోక్స్ వేస్తూ నవ్విస్తూ ఉన్నాడు. రాజా, మురళి, రవలి కృష్ణవర్మ వెనుక ఉన్న పరివారం అందరూ కూడా ఆయన వెనకాల పట్టుబట్టలతో అందంగా సాంప్రదాయ సిద్ధంగా వస్తున్నారు. వీడియోగ్రాఫర్కి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. వీరింట కళ్యాణ వైభోగ కార్యక్రమాలు ఎప్పుడూ చూడలేదు. ఈ మధ్యకాలంలో అసలు చాలామందికి తెలియదు అని ఒకరు, నేను పుట్టాక ఎటువంటి కళ్యాణం చూడనే లేదని వింతగా అనుకుంటున్నారు. తర్వాత శ్రావణిని తెల్లటి బంగారు అంచున్న పట్టు చీర కట్టి చక్కగా పువ్వులతో జడనల్లి, కాళ్ళకు పసుపు రాసి చక్కగా కనకదుర్గమ్మ అమ్మవారి కుంకుమను ధరించి గంధం కూడా ధరించి ఉన్న శ్రావణిని తీసుకొస్తున్నారు ధరణి గీతిక దంపతులు. రాజా యొక్క వారి పరివారం మొత్తం ఇద్దరు కూడా అక్కడ కూర్చోవడానికి బల్లలు సిద్ధం చేయించారు దామోదర వర్మ గారు. ఆయన అరుపులకు మైక్ కూడా అక్కర్లేదు, అంత గట్టిగా అరుస్తూ అన్నీ చెబుతూ జాగ్రత్తగా చేస్తున్నారు దగ్గరుండి. కళ్యాణం కమనీయం అంటూ చక్కటి వాయిద్యాలతో సంగీతం వినసొంపుగా వినబడుతుంది. మేళతాళాలతో ఆ ప్రాంతమంతా కూడా మంగళకరంగా మారిపోయింది. కృష్ణవర్మ వైపు అలాగే చూసింది. శ్రావణి వైపు చూస్తూ కృష్ణవర్మ చూపులు కూడా శ్రావణిపై నిలిచిపోయాయి. ఒక్క క్షణం అల్లరి చేశాయి. ఇద్దరినీ పక్కపక్క బల్ల మీద కూర్చోపెట్టారు. ఇంతలో పంతులు అక్కడ ఉన్న లక్ష్మీనారాయణలకు చక్ర స్నానాలు చేయించి, అభిషేకాలు చేయించి, పూలదండలతో అలంకరించి, నైవేద్యాలు సమర్పించి, దివ్యమైన మంత్ర ఉచ్చారణల మధ్య పూజ ముగించి హారతి కర్పూర నీరాజనాలు ఇచ్చారు. అందరూ కూడా తీర్థప్రసాదాలు హారతులు తీసుకున్నారు. కృష్ణవర్మ శ్రావణి ఇద్దరు కూడా రాధికా నిలయంలో ఉన్న కృష్ణ మందిరంలో పూజలు చేసుకుని తెల్లటి పువ్వులతో అలంకరించుకున్న కృష్ణయ్యను చూసి మురిసిపోయి కృష్ణ పాదాలను మల్లెపూలతో సేవించుకుని నమస్కరించుకుని మండపానికి వచ్చేశారు. ఇక కృష్ణవర్మను శ్రావణి నా బల్ల మీద కూర్చోబెట్టారు. దుర్గమ్మ గారు తన భర్తతో కలిసి అక్షితలు వేశారు కాబోయే వధువరులకు. ఇద్దరి ముఖాలకు కూడా చక్కగా గంధం రాసి వారికి కుంకుమ బొట్టు పెట్టారు దుర్గమ్మ గారు. మంగళకరంగా మేళతాళాలతో వాయిద్యాలతో ఆ ప్రాంతం అంతా మారుమోగింది. ఇంతలో కొందరు యువకులు పటాసులు పేలుస్తున్నారు ఆనందంతో. జంటలు జంటలుగా దేవికా దంపతులు, సుప్రజ దంపతులు, అంబికా దంపతులు, ఆ తర్వాత ధరణి గీతిక దంపతులు అందరూ కూడా అక్షితలు వేసి ఆశీర్వదించారు. అన్నీ కూడా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు ధనుంజయ్ గారు. దామోదర వర్మ గారి పక్కన కూర్చునేసరికి ఆసక్తికరంగా ఆయన మాట్లాడే మాటలను వింటూ ఉన్నారు. అటు ఇటు వివరంగా చూస్తున్నారు. మాట్లాడకపోయినా విషయాలన్నీ కృష్ణవర్మ గమనిస్తూనే ఉన్నాడు. తనకు కాంపౌండర్ ధనుంజయ్ గారు రికార్డ్ పంపిస్తూనే ఉన్నారు ఫోన్లోకి. డాక్టర్ గారికి పంపించాడు కృష్ణవర్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.